Hi friends, good evening అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మరి షైన్తల్లి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. మరి లాస్ట్ టైంలో మరి షైన్తల్లిని అయితే మరి తీసుకెళ్ళమంది అమ్మ, అప్పుడు దాకా ఒప్పుకోలేదు. మరి నేనైతే బాధతో వస్తున్నానని చెప్పేసి తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి పంపించింది. మేము రెడీ అయిపోయి కారు ఎక్కేసేటప్పుడు మాతో పాటు ఎక్కేసిందండి షైన్ తల్లి కూడా వచ్చేసింది మా దగ్గరికి పొన్నూరు అయితే. హాయ్ చెప్పమ్మా అందరికి. ఇలాగ హాయ్, బాగున్నారా మీరు అందరూ అడుగు.
వచ్చేటప్పుడు పని చూసానని చెప్పు మమ్మీ.
వాళ్ళ అమ్మమ్మకి చక్కగా చెప్పి పొన్ను చూసి వాళ్ళ అమ్మమ్మని జాగ్రత్తగా చెప్పి వచ్చిందండి, చెప్పమంటుంది. అయితే మరి అందరూ షైనీని అడుగుతున్నారు కదండి, మరి ఇప్పుడైతే మన దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు షైన్ తల్లి నేను కలిపి మన మిద్దె తోటలో అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయండి. ఆ నేను ఊరెళ్ళాను కదా, మరి ఒకవేళ కోతులు కోసేస్తాయేమనుకుని చాలా బాధపడి రాగానే మిద్దె తోటలోకి అయితే వచ్చేసాను. వచ్చి చూసేసరికి అయితే బీరకాయలు గట్టా ఉన్నాయండి. బీరకాయలు, దోసకాయ, వంకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే అన్ని కూడా షైన్ తల్లి నేను కలిపి కట్ చేసేస్తాము. మరి చూడండి, ఇగో అండి ఎన్ని బీరకాయలు ఉన్నాయో చూడండి. ఇగో చూడండి, ఇగో ఇగో షైన్ తల్లి ఇదిగో పట్టుకో చూడు, ఇదిగో అదే పట్టుకో. అలాగే ఇంకా ఉన్నాయి, ఇక్కడ చూపిస్తానండి. ఇగో అండి, ఇంకా ఇగో ఇది ఇక్కడ ఉన్నాయి. ఇగో తర్వాత ఇగో అండి, ఆల్రెడీ రెండు కాయలు అయితే కట్ చేసేసినాయి, కోసేసినట్టు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదిగో అండి చూసారా, ఇగో బీరకాయలు మొన్న పెట్టాను కదండి విత్తనాలు, మీకు అందరికీ తెలుసు. విత్తనాలు పెట్టినప్పుడు చూపించాను, తర్వాత ఈ పాదులు పాగినప్పుడు చూపించాను. ఇగోండి కాయలు అయితే బీరకాయలు షైన్ తల్లి పట్టుకుంది. ఇక ఇంక ఇక్కడ అయితే ఉన్నాయి, నాలుగు కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ నాలుగు కాయలు కూడా కట్ చేసేస్తానండి. అమ్మా షైన్ తల్లి, అది టీ బేష్, ఇది కత్తిరి టీ బేష్ని రా సమయాలు.
చెప్పు.
నువ్వు కట్ చేస్తావా? నువ్వు పట్టుకు, నేను కట్ చేస్తానే.
నేను మమ్మీ
నువ్వు కట్ చేస్తావా? మరి దాంతో కట్ చేయాలి కత్తిరితోటి. సరే నువ్వే చూడండి, షైన్ తల్లి కట్ చేసేస్తుంది. అమ్మో ఎక్కువ చేసింది. సమయాల దగ్గర పెట్టి ఇంకొక కాయ ఉంది కోద్దాం. ఇది ఇది కూడా కోతులు కొంచెం కట్ చేసేసినాయి అనమాట. ఇదిగోండి, ఇగో ఇక్కడ ఉంది. ఇట్రా అమ్మా, ఇది ఇక్కడ ఉంది, కోస్తావా? ఇంకోటి పడతా.
పోతాను మమ్మీ.
ఇగో ఇగో చూడు, అమ్మో ఎంత పెద్దది ఉందో చూడు. అమ్మాయి కోసేసింది. అదిగో సమయాలు తమ్ముడికి ఇచ్చే బేషన్లో పెట్టేసి
వేసి పెడతాను, వేసి నేను అత్తమను మమ్మీ, వేసి పడితే చేస్తాను,
బేషని పట్టరా. బాగానే ఉన్నాయి, తీగనే ఉన్నాయి. తర్వాత అక్కడ దోసకాయ ఉందండి, కోద్దాము. పెద్ద కాయ అయితే వచ్చింది, కోద్దాం.
కోస్తాను
నడు నువ్వు కొత్తావా?
దోసకాయ నేను కోస్తాను మమ్మీ, కొంచెం మమ్మీ, కొంచెం మమ్మీ దోసకాయ.
నడు కోయింతనే ఇటు సమయాలు తమ్ముడు కాకేరా.
ఎక్కడి నుంచో ఇంత అక్కడ నిలబడే. ఇదిగో అండి ఫోటో తీసుకో. ఇదిగో ఎంత కాయ ఉందో చూడండి. ఇదిగో ఈ మధ్యన అసలు దోసకాయలు కానీ బీరకాయలు కానీ ఏ కాయలు ఉంచట్లేదు కోతులు అయితే. మరి ఇదిగోండి ఇవాళ షైన్ తల్లి కోసం అయితే కాయలు ఉన్నాయి. కొత్త అమ్మా ఇదిగో పట్టుకోకోయ్.
కొత్తాను మమ్మీ.
అమ్మాయి కోసేసింది. అదిగో బేషన్ లేసి
ఇదిగో బేషిని చేస్తాను, బేషిని పట్టు చేస్తాను.
వేసి అది ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయండి. రేపైతే కట్ చేస్తాను ఆకుకూరలు. ఇప్పుడైతే వంకాయలు, ఇదిగో పచ్చిమిరకాయలు ఉన్నాయి చూడండి. ఇగో శాంతలు ఇటు తిరుగు ఎన్ని ఉన్నాయి అమ్మ.
పచ్చిమిరకాయలు కోస్తాను మమ్మీ.
కత్తిరెట్టు ఇచ్చేస్తే ఇగ గబక్కన తగిలిద్ది. ఇక ఏమో పచ్చిమిరకాయలు ఇగో చూడు ఎన్ని ఉన్నాయి. నేను కోసిపిస్తానండి. ఇదిగో పట్టుకోపోయి. అమ్మో అదిగో తమ్ముడికి ఇగో చూడండి చక్క ఎంత ఎర్రగా ఉన్నాయో కాయలు అయితే. ఈసా భలే కోసేస్తుందమ్మా షైన్ తల్లి. షైన్ తల్లి కోసం కాయగూరలు అన్నీ ఉన్నాయి. పండు
చిన్ని చిన్ని మమ్మీ.
చిన్న చిన్నయా? ఓరి పచ్చిమిరకాయలు చిన్నగా ఉన్నాయి అంటండి షైన్ తల్లి చెప్తుంది. బేసినీళ్ళు వేసి ఇదిగో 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 ఇక్కడ చూపిస్తాను నాకు. ఇగో ఇగో కోసి కోసావా? ఏది? ఇదిగో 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 కోయ్ కోయ్. హాయ్
బేషిని చేస్తున్నాను మమ్మీ.
బేషనీళ్ళు వేస్తున్నావమ్మా. లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి మన దగ్గరికి. మనం వస్తే చాలా అవి కూడా వచ్చేసినాయి. లక్కీ మిక్కీ చాలా. ఇక్కడ ఇది ఇక్కడ అక్కడ వంకాయలు ఉన్నాయి కోద్దాం. ఒక కాయ ఉంది
నేను కొత్తాను మమ్మీ.
కొద్దిగా వాటి తీసినాడు అక్కనే. ఇగోండి ఇంక పచ్చిమిరకాయలు అయితే ఇక ఇక్కడ ఉన్నాయి. ఇగో పచ్చిమిరపకాయలు చూసారా? ఇగోండి కొన్ని బేషన్లు వేస్తాను. తీసుకున్నాడు అక్కడికి, అక్కడ ఉంది చూడు వంకాయ అక్కన తీసుకున్నాడు. ఆకుకూరలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇగో ఇవన్నీ అయితే రేపు అయితే కోసుకుని పప్పులేసి అయితే వండుతాను. తర్వాత చింత చిగురు కూడా వచ్చింది బాగా కోసుకుందాం. ఇదిగో చూడు వంకాయ, ఇదిగో అమ్మో ఎంత బాగుంది వంకాయ. కోసే అయ్య బాబా, అమ్మో ఎంత గట్టిగా ఉందో.
వత్తలేదు. ఎంత గట్టిగా చెప్పు మమ్మీ.
వేసే బేషనీళ్ళు వేసే ఏంటి చూద్దాం. అమ్మో ఎన్నో ఇగో ఇంకా ఉన్నాయి కోద్దాము.
కోస్తాను మమ్మీ.
ఈ రోజైతే ఇగో పచ్చిమిరపకాయలును తర్వాత బీరకాయలు దోసకాయ వంకాయ. ఏం కోసం అమ్మా నీకు పట్టుకో. ఇవన్నీ ఏం చేద్దాం, ఏం కూర వండుకుందాం ఇప్పుడు? ఇవన్నిట్లో కలిపి ఏమేసి వండుదాం చెప్పు.
Chicken mummy, చికెన్ మమ్మీ.
అమ్మో బీరకాయ దోసకాయ వంకాయ వేసి చికెన్ వేసి అయితే వండమంటుందండి షైన్ తల్లి. మరి షైన్ తల్లి కోసం అయితే కూరగాయలు అయితే చక్కగా ఉన్నాయి.
చికెన్ చికెన్ బాగుంటుంది మమ్మీ.
అవునా? ఆహా! చికెన్ బీరకాయ దోసకేసి ఉంటే బాగుంటది అంటండి. ఇవన్నీ కలిపేసి మరి చికెన్ వేసి అయితే వండుతాను. మరి షైంతలు చెప్పింది కాబట్టి షైంతలకి రాగానే వచ్చిన రోజునే చక్కగా కూరగాయలు అయితే మిద్దె తోటలో కోసి వండి పెడుతున్నాము.
చికెన్ లోకి బాగుంటాయి మమ్మీ.
అవునా? చెప్పు అందరికి చికెన్ లోకి బాగుంటాయి, మీరు కూడా వండుకోండి అని చెప్పు. చెప్పు
మీరు కూడా వండుకోండి.
గట్టిగా చెప్పు, మీరు కూడా వండుకోండి.
మీరు కూడా వండుకోండి.
అటు తిరిగి చెప్పు. ఇగో మీరు కూడా వండుకోండి ఇలాగాని. మీరు కూడా పెంచుకోండి మొక్కలను. మమ్మీ పెంచుతున్నట్టు మీరు కూడా పెంచుకోండి. షైంతల్లి అంటే ఇంకా మాకు చిన్న పిల్లండి, మాకు ఇంట్లో ఆట వస్తువులు ఆ చిన్ని పాపతో సమానం కాబట్టి మేము అందరం చాలా బాగా చూసుకుంటాం. మాకు అందరికి చాలా ఇష్టం షైంతల్లి అంటే. మరి తమ్ముడోళ్ళకి, అన్నయ్య వాళ్ళకి, మమ్మీకి, అమ్మమ్మ వాళ్ళకి, మా వాళ్ళకి, బాబాయ్ అందరికి ఇష్టం షైంతల్లి అంటే. అంకులకి అందరికి ఇష్టం అండి. ఆ మరి ఈ విధంగా అయితే చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు మా దగ్గరికి రావటానికి రావటం ద్వారా.
ఈ విధంగా అయితే మరి మేమైతే కూరగాయలు అయితే కోసుకున్నామండి. మరి చాలా చక్కగా అయితే షైన్ తల్లి హార్వెస్ట్ అయితే చేసేసింది ఈరోజు. మరి షైన్ తల్లి కూడా చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ కోయటం వల్ల. మరి మీరు కూడా ఏదైనా ఇలా అవకాశం ఉంటే నాలుగు మొక్కలు పెంచుకొని చక్కగా ఈ విధంగా పండించుకోండి. ఫుల్ ఆర్గానిక్లు అయితే ఉంటాయి అన్నమాట. చూడండి షైన్ తల్లి అయితే ఎంత హ్యాపీగా చెప్తుందో. నేను చూపిస్తానండి మమ్మీ అని చూపిస్తూ ఉంది. మరి అయిగోండి చూడండి, సమయాలు తీసుకో అని చెప్తుంది తమ్ముడిని. సరేనండి, మరి ఈరోజైతే వీడియో ఇదే. మరి కాబట్టి షైన్ తల్లి చెప్పమ్మా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.